సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ కు వరప్రసాదమని కాంగ్రెస్ నేత రెడ్డి శ్రీనివాస్ కొనియాడారు. కొడంగల్ ప్రజలు రేవంత్ రెడ్డిని ధైర్యం దైవంతో సమానంగా కొలుస్తారన్నారు. దౌల్తాబాద్ లో నిర్వహించిన నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలు రేవంత్ రెడ్డికి పూర్తి మద్దతు తెలిపారన్నారు. నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ నారాయణపేట కొడంగల్ రూపురేఖలను మారుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇక వెనుకబడిన కొడంగల్ ప్రాంతాన్ని రేవంత్ రెడ్డి అభివృద్ధి పదంలో నడిపిస్తారని వ్యాఖ్యానించారు.
నా పేరు రెడ్డి శ్రీనివాస్, దౌల్తాబాద్ మండల్ గోకపసుల గ్రామానికి చెందిన వ్యక్తిని. ఈరోజు ఏదైతే కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కి సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం జరిగింది. దానికి ఏదైతే వికారాబాద్ కానీ అదేవిధంగా నారాయణపేట జిల్లాకు సంబంధించిన అధికారులు అందరు రావడం జరిగింది. ప్రజల నుండి స్వచ్ఛందంగా మీ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. నిజంగా చాలా ఏళ్ళకెళ్ళి ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్న ఈ సందర్భంగా ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి కోడంగలి కోడంగల్ నియోజకవర్గం కానీ నారాయణపేట నియోజకవర్గం కానీ ఈరోజు అభివృద్ధికి నోచుకొని సందర్భం ఉండే. కరువు బాధిత నుండి తక్షణం రక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.